ప్రజలకు శుభవార్త. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో భాగంగా కొంతమంది వారికి ముందుగా సర్వే అయితే స్టా మనకి ట్రైనింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. అవును, already work from home survey అయితే మనకి జరిగింది కదా. వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే సర్వే చేశారు. అందులో మనకు చూసుకున్నట్లయితే ఎవరైతే వారి క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఎవరైతే వారికి ఇంట్రెస్ట్ ఉందో అవన్నీ కూడా ఇచ్చారు కదా. అందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా కొంతమంది వృత్తిదారులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ముందు ట్రైనింగ్ అయితే ఇస్తే వారి వృత్తి అయితే చేసుకుంటారని చెప్పేసి వారికైతే ట్రైనింగ్ అయితే ఇవ్వబోతున్నారు. రాష్ట్రంలో చర్మకారులకు నైపుణ్య శిక్షణ అందించి వారికి ఉపాధి కల్పించే దిశగా ప్రభుత్వం ముందడుగు వేసింది. ఇప్పటికే చర్మకారు వృత్తిలో ఉన్న వారిని మరింతగా మెరుగుపరచడం, కొత్త వారికి కూడా పూర్తి స్థాయి శిక్షణ అందించి వారిని అంత్ర ఎంటర్ప్రెన్యూర్గా మార్చేందుకైతే ఉద్యోగ కల్పన స్థాపనకు ఆ అభివృద్ధి సంస్థ సీడాప్, చర్మకారుల అభివృద్ధి సంస్థ లిడ్ క్యాప్ ఇక్కడ అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాయన్నమాట.
మళ్ళీ పడుతుంది.
చెప్పులు, బూట్లు, బెల్టులు, ఇతర తోలు ఉత్పత్తుల తయారీలో తర్ఫీదు ఇవ్వనున్నారు. తొలి విడతగా మూడు వందల మందికి నైపుణ్య శిక్షణ ఇచ్చేలా ప్రణాళిక అయితే రూపొందించారు. మరో వారంలో దరఖాస్తులు అయితే తీసుకోబోతూ ఉన్నారు. నాలుగు చోట్ల శిక్షణా కేంద్రాలు ఉండబోతూ ఉన్నాయి. కర్నూలు, గుంటూరు, విశాఖ, నెల్లూరులో ఈ నైపుణ్య శిక్షణా కేంద్రాలను ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. వీటిలో శిక్షణ కోసం కోటి ఖర్చు చేయనుందన్నమాట. అభ్యర్థులకు యాభై రోజుల పాటు రెసిడెన్షియల్ తరహాలో ఉచిత భోజనం, వసతి కల్పించి శిక్షణ అందించనుంది. ఇందుకోసం ఒక్కొక్కరిపై ముప్పై మూడు వేల చొప్పున వెచ్చించనుంది. శిక్షణ తీసుకున్న వారిలో డెబ్బై ఐదు శాతం మందికి అధికారులు ప్లేస్మెంట్స్ అయితే ఇవ్వనున్నారు. ఈ దిశగా ఆరు ప్రైవేట్ ఏజెన్సీ కంపెనీలతో కూడా అవగాహన అయితే ఒప్పందం కుదుర్చుకున్నారు. ప్రభుత్వం జి కొండూరు, గిద్దలూరు పరిధిలో ఏర్పాటు చేస్తున్న చర్మకార ఉత్పత్తుల తయారీ సంస్థలో కూడా ఉపాధి కల్పిస్తారు. తర్ఫీదు పొందిన వారికి ఇక్కడ national skill qualification framework certificate కూడా అందజేస్తారని లిడ్ క్యాప్ చైర్మన్ అయితే తెలియజేశారు. ఈ ధ్రువపత్రం ఆధారంగా ఉపాధి కల్పనకు లక్ష నుంచి మూడు లక్షల వరకు రుణ సహాయం కూడా లభిస్తుందని చెప్పేసి అన్నారు. రాష్ట్రంలో లెదర్ ఉత్పత్తుల నిల్వ కేంద్రాల ఏర్పాటుకు సైతం చర్యలు అయితే తీసుకుంటా ఉన్నారు. సో చూసారు కదా, ముందుగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో భాగంగా ఇక్కడ వృత్తి వృత్తిదారులు ఎవరైతే ఉంటారో ఆల్రెడీ వారందరికీ కూడా ప్రత్యేకంగా ముందు శిక్షణా కేంద్రాలు నాలుగు చోట్ల అయితే పెట్టారు. ఈ నాలుగు చోట్ల పెట్టి వారికి అయితే ట్రైనింగ్ ఇస్తున్నారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వారికి ప్లేస్మెంట్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఒకవేళ ప్లేస్మెంట్ కాకుండా ఎవరైతే సొంతంగా పెట్టుకుంటారో వారికి మూడు లక్షల వరకు కూడా బ్యాంకు లోన్లు అయితే ఇప్పించి వారైతే వ్యాపారాలు పెట్టుకునే విధంగా చేస్తామని చెప్తున్నారు. సో ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత, ఇలా వృత్తిదారులు కంప్లీట్ అయిన తర్వాత మామూలు వారు ఎవరైతే చదువుకున్నారో వారందరికీ కూడా ట్రైనింగ్ అయితే ప్లాన్ చేస్తున్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.